పాకిస్తాన్కి యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో అద్భుతమైన పదవి, అదే ఊహించలేని పదవి వచ్చింది. ఇది అసలు ఎలా వచ్చింది అనేది ఇప్పటికీ ఆశ్చర్యమే. unsc ఉన్న కొంత దరిద్రంగా తయారవుతుంది. ఇది అసలు చూస్తేనే, తలుచుకుంటేనే అసలు ఎలా ఇది ఎలా సాధ్యం, దీన్ని ఎలా ఇచ్చారు, మిగతా దేశాలు ఎలా ఒప్పుకున్నాయి అనేది స్టిల్ బిగ్ క్వశ్చన్. unsc anti terror కి వైస్ చైర్ కింద పాకిస్తాన్ కి సీట్ దొరికింది. నవ్వడానికి లేదు, మరీ సిగ్గుగా లేదు అసలు పాకిస్తాన్ కి అది తీసుకుంటానికి కూడా. అదే విధంగా తాలిబాన్ శాంక్షన్స్ కమిటీకి కూడా పాకిస్తాన్ చైర్ చేయబోతోంది. పాకిస్తాన్ కి ఇదొక అద్భుత అవకాశం. దానికైతే భారతదేశానికి చెక్ పెట్టడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళంతా. ఒక బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకుందాం అసలు దీనికి అసలు ఇదేంటి అనేది. unsc five permanent members and ten rotating members ఉంటారు. ఫైవ్ పర్మనెంట్ మెంబర్స్ లో U K, U S, France, Russia and China ఉన్నారు. ఇంకో టెన్ నేషన్స్ అనేవి టూ ఇయర్స్ ప్రతి టూ ఇయర్స్ కి మారుతా ఉంటాయి అన్నమాట వాటి పదవులు. అయితే ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండ్ దాకా ఉండబోతుంది పాకిస్తాన్ కి వచ్చిన ఇది. అయితే దీంట్లో ఎలక్ట్ అవ్వడానికి first of all two thirds of nations ఒప్పుకోవాలి, కానీ అట్ the end ఈ ఫైవ్ నేషన్సే సెలెక్ట్ చేస్తాయి. అయితే పాకిస్తాన్ స్టిల్ ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు, చాలా మందికి కూడా అర్థం కావట్లేదు, మేధావులకు కూడా అర్థం కావట్లేదు అసలు ఈ సీట్స్ ఎలా వచ్చినాయి అనేది. పాకిస్తాన్ కి సీట్ రావటం అనేది ఏంటి అసలు భారత్ కి ఏంటి ప్రాబ్లం అంటే, పాకిస్తాన్ ఏం చేస్తుంది, ఇప్పుడు మన భారతదేశం ఏదైతే ప్రపోజల్స్ పెడుతుందో వాటికి వీటో ఇచ్చడానికి, అంటే దాన్ని కొట్టిపడేయడానికి పుష్ చేస్తుంది, దీనికి అధికారం ఉంది కాబట్టి. ఇప్పుడు అదే విధంగా పాకిస్తాన్ కి సపోర్ట్ అయినా లేకపోతే పాకిస్తాన్ కి కావాల్సిన పనులు చేయించుకుంటానికి పాకిస్తాన్ కి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మనం టిఆర్ఎఫ్ ఉంది కదా, the resistance front, Lashkar-e Taiba proxy, Pahalgam attack కారణం, దాని మీద శాంక్షన్స్ విధించడానికి ట్రై చేస్తున్నాం. పాకిస్తాన్ దాన్ని శాంక్షన్స్ విధించకుండా చేస్తుంది. అదే పాకిస్తాన్ కి ఏదైతే ఆపోజిట్ గా లైక్ పాకిస్తాన్ తాలిబాన్ కానీ, అదే విధంగా లైక్ బలోచిస్తాన్ ఫ్రంట్ కానీ ఆర్మీ వీళ్ళు ఉన్నారు కదా, వాటి మీద శాంక్షన్స్ విధించడానికి ట్రై చేస్తుంది. భారత్ కి చాప కింద నీరులాగా వాటన్నిటికీ భారత్ యాంటీ ఫోర్సెస్ అన్నిటికీ డబ్బులు ఇవ్వటానికి కానీ, శాంక్షన్స్ తీసేయటానికి కానీ, కొత్త ఆపర్చునిటీస్ ఇవ్వటానికి కానీ పాకిస్తాన్ ట్రై చేస్తుంది. ఇది అసలు మనం ఆలోచించాలి, భారత్ అనేది కొత్తది ఏదైనా తయారు చేస్తుందా ఆల్టర్నేటివ్. ఎందుకంటే unsc డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్స్ నూట యాభై మంది దాకా పాకిస్తాన్ లో ఇప్పుడు ఉన్నారు. అదే పాకిస్తాన్ లో బిన్ లాడెన్ అనే వాడిని పట్టుకున్నారు. ఇట్లాంటి దేశానికి అమెరికా, చైనా ఇవన్నీ వత్తాసు పలికి వాటికి ఈ రోల్ ఇస్తుందంటే అసలు దీన్ని వ్యాలిడా, మనం అసలు దీన్ని పట్టించుకోవచ్చా అనేది కూడా చూసుకోవాలి. మొన్నటికి మొన్న ఐఎంఎఫ్ దగ్గర నుంచి డబ్బులు ఇప్పించింది, సెకండ్ రౌండ్ కూడా ఇప్పించేటట్టుగా ప్లాన్ చేస్తుంది. అసలు should we still give value to this U N S C, what they are doing, or else ఒక ఆల్టర్నేటివ్ అనేది మనం ఆలోచించాలా. భారతదేశం అనే కాదు, భారతదేశంతో నిలబడే దేశాలన్నీ మన వాళ్ళు ఇప్పుడు operation Sindoor global outreach programme కింద దేశాలకు ఎలా అయితే వెళ్తున్నారో దాన్ని ఇంకా దాని అవుట్ రీచ్ ని పెంచాలి. అదే విధంగా అన్ని దేశాలకి unsc చేసే అరాచకాలను కూడా చూపించాలి. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఒక టెర్రరిస్ట్ చేతుల్లో counter terrorism కి సంబంధించిన ఒక పదవి ఇచ్చి కూర్చోపెడుతున్నారంటే ఇది ఎంత దరిద్రమో అసలు నాకైతే అర్థం కావటం లేదు. ఎందుకు యునైటెడ్ నేషన్స్ ఇలా చేస్తుందో కూడా అర్థం కావటం లేదు అసలు.